ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, చదువుకునే సమయంలో ఏ దిక్కులో కూర్చుంటే చాలా చాలా మంచి జరుగుతుంది, అలాగే జ్ఞానం అనేది పెరుగుతుంది. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. vastu shastra అనేది సైన్స్ ఒక అంశం. విద్యతో పాటుగా విద్యేతర కార్యకలాపాలలో విద్యార్థులు రాణించడం ఎంతో ముఖ్యం. తల్లిదండ్రులు తమ పిల్లల విద్య కొరకు స్కూలింగ్, ట్యూషన్లో మాత్రమే కాకుండా vastu పైన కూడా దృష్టి పెట్టాలి. ఒకవేళ గది vastu అనుకూలంగా లేనట్టయితే అప్పుడు విద్యార్థులు సబ్జెక్టుల్లో సమస్యలు ఎదుర్కొంటారు. పిల్లల స్టడీ రూములో సానుకూల శక్తి ఉండాలి. ఇది వారు తమ పనులపై దృష్టి సారించడానికి దోహదపడుతుంది. విద్య కొరకు vastu అనేది విద్యార్థులకు తమ విద్యాపరమైన లక్ష్యాలని, అదేవిధంగా ఇతర సృజనాత్మక కార్యక్రమాలలో తమ లక్ష్యాలను చేరుకోవడానికి దోహదపడుతుంది. అనేక సార్లు విద్యార్థులు కష్టపడి చదివినప్పటికీ వారికి మంచి ఫలితాలు రావు. అయితే vastu పిల్లలకు సహాయపడుతుంది, వారిలోని ఏకాగ్రత స్థాయిల్ని పెంపొందిస్తుంది. చదువు కొరకు సరస్వతి స్థానం ఎంత ముఖ్యమైనదో మీకు తెలుసు. మీ ఇంటిలోని సరస్వతి స్థానంలో ఏదైనా లోపాలు ఉన్నట్టయితే అది మీ తెలివితేటలు, విద్యపై ప్రభావం చూపుతాయి. పరోక్షంగా ఇది మీ వ్యాపార అభివృద్ధి, సంపద సృష్టిపై ప్రభావం చూపుతుంది. సరళ vastu నిపుణులు మీ ఇంటిలోని సరస్వతి స్థానాన్ని విశ్లేషిస్తారు, తగిన చర్య తీసుకునేందుకు సహాయపడతారు. పిల్లవాడు చదువుకునే సమయంలో ఏ దిక్కున కూర్చోవాలి? vastu అనేది దిక్కుల శాస్త్రం. ఈ దిక్కులు వస్తువులకు మాత్రమే కాకుండా వ్యక్తులకు కూడా వర్తిస్తాయి. విద్యార్థులు చదువుకునేప్పుడు విధిగా నాలుగవ అనుకూలమైన దిక్కులో కూర్చోవాలి. దాని ద్వారా చదువులో ఏకాగ్రతను పొందుతారు. చదువుకునే సమయంలో మంచంపై కూర్చోకూడదు. విద్యార్థులు చదువుకునేటప్పుడు విధిగా నాలుగవ అనుకూలమైన దిక్కులో కూర్చోవాలి. దాని ద్వారా చదువులో ఏకాగ్రతను పొందగలరు. చదువుకునే సమయంలో మంచంపై కూర్చోకూడదు. ఇది చదువులో మీ ఏకాగ్రతను తగ్గిస్తుంది. మంచంపై కూర్చొని చదవడం వల్ల చదువుకోవడానికి అవసరమైన దృష్టి సారించలేరు. సో ఫ్రెండ్స్, ఇదండి నాలుగవ దిక్కున, అంటే మనం రూమ్లో ఉండే నాలుగో దిక్కులో నాలుగో దిక్కు ఏదైతే ఉందో ఆ మూలలోనే మనం కూర్చోవాలి. నాలుగో దిక్కు అంటే రూమ్లో మీకు నాలుగు మూలలు ఉంటాయి. నాలుగు మూలల్లో ఖచ్చితంగా మీరు మీ ముఖము దక్షిణ దిక్కు వైపు ఉండి ఎడమ వైపు ఉండే నాలుగో దిక్కు, ఎడమ చేయి ఎటువైపు ఉంటుందో అది నాలుగో దిక్కు. ఆ నాలుగో దిక్కున మూలన ఉండడం వల్ల విద్యార్థులు చదువు అనేది చాలా అబ్బుతుంది, అలాగే ఏకాగ్రత కూడా కుదురుతుంది. ఇలా చేయడం వల్ల మీకు మీ పిల్లలకు కూడా మేలు జరుగుతుంది, అలాగే సరస్వతి కటాక్షం ఉంటుందని మరి ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. తప్పకుండా ప్రయత్నించండి. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.